వాడు తరించాడు. వాడు శిశుపాలుడు, వాడు ఎప్పుడు ద్వేషం కదా, ఎన్ని తిట్లు తిట్టేవాడు కదా, వాడు తరించాడు. కానీ మీరంతా క్లోజ్ పీపుల్, మేము భక్తి చేసి తరిస్తాము అంటాడు. అంటే మన పార్టీ నారదుల వారు మన తరపున మాట్లాడతారు. కాబట్టి భగవంతుణ్ణి కొలవడానికి చాలా మార్గాలున్నాయి, ఆయన పిలవడానికి చాలా పేర్లున్నాయి. కానీ ఎడారి మతాలతో ప్రాబ్లం ఏంటంటే బొడ్డు కోసి మేము పేరు పెట్టాం, వాడు నా పేరుతోనే పిలవాలంటారు. రామ అని పిలిస్తే వాడు ఒప్పుకోడు, కృష్ణ అని పిలిస్తే ఒప్పుకోడు. వాడు ఏదో రెండు అక్షరాల పేరు పెడతాడే దాంతోనే పిలవాలంటాడు. అందుకనే మూర్ఖ మతములు, ఎడారి మతములు, పాషండ మతములు అని పిలువబడతాయి.
గురుగారు, ఖురాను, బైబిల్, భగవద్గీత అలాగే ప్రతి ఒక్క మతానికి ఒక పవిత్ర గ్రంథంగా మనం భావిస్తాము. అన్నిట్లోనూ అంటే మనం చూసుకుంటే అహింస, అబద్ధాలు ఆడడం, ఏది అంటే ఏదైనా సరే అహింస చేయకూడదు అనేది ఆ గ్రంథం.
అమ్మో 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 అమ్మో, పచ్చి అబద్ధం. నువ్వు కూడా మామూలుగా ఇప్పుడు నువ్వు ఒకదాని కాదులే నాన్న, అందరూ నిన్న మొన్న ఎవరో
కాదు స్వామీజీ, మీరు ఎందుకు ఏకీభవించరు అన్ని మతాలు?
అబద్ధం కాబట్టి. అబద్ధాన్ని ఎలా ఏకీభవిస్తాం? కేసీఆర్ తెలంగాణ సీఎం ఎప్పుడు? 6 నెలల ముందు, ఇప్పుడు కాదు. ఇప్పుడు కూడా నువ్వు కేసీఆర్ సీఎం అంటే you are not in updated. అట్లా
అంటే మనకి సాయిబాబా కూడా చూసుకుంటే మతాల గురించి హిందూ ముస్లిం ఒకటే, దేవుడు ఈశ్వరుడు, అల్లా ఒకటే.
ఇవన్నీ పచ్చి అబద్ధాలు నాన్న.
అంటే మరి అందరికీ అలా ప్రబోధించారు కదా సాయిబాబా కూడా ఎంతోమంది పూజలు చేస్తూ ఉంటారు.
కాదా అది కాదమ్మా, సాయిబాబాని పూజించే వాళ్ళు they are not true devotees. ఎందుకంటే వాళ్ళకి ఏమంటారు, క్లారిటీ లేదు. మీరు ఆ సినిమా చూశారుగా సాయిబాబా మహత్యం, నువ్వు పుట్టక ముందు వచ్చింది.
హ్మ్. షిరిడి సాయిబాబా
అల్లా సాయి ఏసు సాయి ఇవన్నీ పాడతారు కదా, పచ్చి అబద్ధం అది.
మౌలా సాయి.
ఏంటండి బాబు ఇలా మాట్లాడతారేంటి మీరు అను ఆన్సర్ చెప్తా, కారణం చెప్తా.
కారణం కారణం చెప్పండి.
ఇప్పుడు సాయిబాబాలో రాముణ్ణి రామ్ వీళ్ళు ఫోన్ చేసాం ఒక మాస్టర్ ఉన్నారు మాకు ఆ విజయవాడ దగ్గర, ఫోన్ చేస్తే సాయిరామ్ అంటాడు.
హ్మ్. హ్మ్.
అంటే మీరు ఆ సంకలనం చేయకండి సార్, మీకు దండం పెడతాను.
హ్మ్.
ఎక్కడ శ్రీరామ ఉంది, రఘురామ ఉంది, సీతారామ, జానకిరామ, అయోధ్య.